Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా నెంబర్ 9603334682. ఫ్రెండ్స్, మేము ఉండే location Telangana state, Jagtial, Bharat petrol pump opposite, Dharur. Friends, vehicle వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ Tour's డీజిల్ variant, second owner, 1,50,000 kilometre తిరిగింది. వెహికల్ వచ్చేసి ఒకసారి ఇంటీరియర్, ఎక్స్టీరియర్ చూడండి. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది. ఒకసారి వెహికల్ అనేది చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మార్చి కదా ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి నెక్స్ట్ మార్చ్ వరకు వెహికల్ యొక్క ఫుల్ ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఫ్రెండ్స్, వెహికల్ ఫ్రంట్ గ్లాస్ వచ్చేసి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూసుకోవచ్చు. బానట్ పైన కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. రైట్ సైడ్ యాప్రాను, చాసెస్ నెంబర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు ఫ్రెండ్స్. టైమింగ్ చైన్ అయితే రీప్లేస్మెంట్ అయింది. ఇంజన్లో ఎటువంటి నాయిస్ అయితే లేదు, ఎటువంటి లీకేజ్ అయితే లేదు. ఫ్రంట్ పొజిషన్ చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ యాప్రాన్, బ్యానెట్ కూడా కంపెనీ నుంచి వచ్చిందే ఉంది. ఫ్రెండ్స్, ఎవరైనా కమర్షియల్ వెహికల్ కావాలనుకున్న వాళ్ళు ఈ వెహికల్ అయితే కావాలనుకుంటే కాల్ చేయవచ్చు. టైర్ వచ్చేసి ఫ్రంట్ టైర్ వచ్చేసి రీసెంట్లీ చేంజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అపోలో టైర్ కంపెనీ. గ్లాస్ చూసుకోవచ్చు. గ్లాస్లో అయితే ఎటువంటి రీప్లేస్మెంట్ కాలేదు. రూఫ్ లైనింగ్లో కూడా ఎటువంటి డెంట్స్ అయితే లేదు. వెహికల్లో రెండు పవర్ విండోస్ వస్తాయి, రెండు వర్కింగ్లో ఉన్నాయి. డోర్స్ పైన ఎటువంటి వర్క్ అయితే కాలేదు. అండ్ ఒకసారికి పిల్లర్స్ కూడా ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు ఫ్రెండ్స్. సీట్ కవర్లు చూసినట్టయితే 100కు 80% అయితే సీట్ కవర్లు ఉన్నాయి. రీడింగ్ చూసినట్టయితే 1,52,000 కిలోమీటర్ తిరిగింది. మ్యూజిక్ ప్లేయర్ ఉంది, ఏసీ వర్కింగ్లో ఉంది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. సింగిలే కదా, సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది friends. Central lock system single key అవైలబుల్లో ఉంది. విండ్ ప్లేట్ కూడా చూసుకోవచ్చు ఫ్రెండ్స్. బ్యాక్ టైర్ చూసినట్టయితే ఇది కూడా ఒక 70% అయితే ఉంది.
లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు పిల్లర్స్. డిక్కీ సైడ్ కూడా చూసుకోవచ్చు ఫ్రెండ్స్, కంపెనీ ప్రెషింగ్తోనే ఉంది. స్టెప్నీ టైర్ వచ్చేసి ఒక 30% ఉంది ఫ్రెండ్స్. ఈ టైర్ కూడా ఒక 70% అయితే గ్రిప్స్ అయితే ఉన్నాయి. పిల్లర్లు చూసుకోవచ్చు, ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. ఫ్రంట్ టైర్ వచ్చేసి రెండు టైర్లు అయితే 90% ఉన్నాయి ఫ్రెండ్స్. ఏ గ్లాస్ అనేది రీప్లేస్మెంట్ కాలేదు, ఒక్కసారి చెక్ చేసుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ అనేది కూడా చూసుకోవచ్చు. దానా. ఫ్రెండ్స్, మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ Tour's డీజిల్ vehicle, second owner, 1,52,000 kilometre తిరిగింది. సింగిల్ కీ ఉంది. ఏసీ వర్కింగ్లో ఉంది. రెండు పవర్ విండోస్ వస్తాయి, రెండు మాన్యువల్ వస్తాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది. ఏసీ వర్కింగ్లో ఉంది friends. Manual gear box, 5 seater, taxi plate. Only Telangana వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది, ఏపీ వాళ్ళకి పనిచేయదు ఫ్రెండ్స్. ఎవరికైనా తెలంగాణ వాళ్ళు క్యాబ్లో నడుపుకున్న అవకాశాలు ఉంటే ఈ వెహికల్ అయితే పనిచేస్తుంది. మళ్ళీ దీనికి ఓన్ ప్లేట్ వెహికల్ తీసుకొని ట్యాక్సీ కింద కమర్షియల్గా మార్చుకొని తిప్పుకునే బదులు ఓన్లీ డైరెక్ట్ కమర్షియల్ వెహికల్ ఇది తీసుకొని నడుపుకోవచ్చు.
కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ప్రైస్ చూసినట్టయితే 5 లక్షలు చెప్తున్నారు. 3 లక్షల చేంజ్ లోన్ ఉంది. లోన్ క్లోజ్ చేసి బ్యాలెన్స్ అమౌంట్ వాళ్ళ చేతికి ఇస్తే అయిపోతుంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. మార్చి 2025 వరకు. ఐడి వాల్యూ వచ్చేసి 5 లక్షల ఇన్సూరెన్స్ అయితే ఉంది. Front bumper, back bumper paint అయింది, చూసుకోవచ్చు వీడియోలో. ఆల్ గ్లాస్ ఒరిజినల్ ఉన్నాయి. డోర్లు కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ కాలే. ఏ గ్లాస్ అనేది చేంజ్ కాలేదు. సింగిల్ కీ అవైలబుల్ ఉంది. వెహికల్ యొక్క ధర చూసినట్టయితే 5 లక్షల రూపాయలు విత్ కమిషన్. ఓకే, నా కమిషన్ వచ్చేసి 5,000 రూపాయలు. వెహికల్ కాస్ట్ వచ్చేసి 5 లక్షలు. 3 లక్షల చేంజ్ లోన్ ఉంది. లోన్ కట్టుకొని మిగతా అమౌంట్ వాళ్ళ చేతికి ఇస్తే సరిపోతుంది. 2018 మోడలు. 2018 మూడో నెల, ఆరో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. ఏపీ వాళ్ళకి పనిచేయదు, ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. హైదరాబాద్ రిజిస్ట్రేషన్. ఓలా, ఊబర్కి ఏదైనా కంపెనీకి అటాచ్ చేసుకొని నడుపుకోవచ్చు. మంచి మైలేజ్ అనేది ఉంటుంది. Okay friends, thank you for watching. జై హింద్, నమస్తే.